హలో ఫ్రెండ్స్, నమస్తే. అర్ధరాత్రి కూడా బస్సులు నడపండి. గ్రేటర్లో ఆర్టీసీ బస్ సర్వీసులు అర్ధరాత్రి కూడా నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు. జిల్లాల నుంచి ఎంజీబీఎస్, జేబీఎస్లకు రాత్రి 12 గంటల తర్వాత పదుల సంఖ్యలో బస్సులు రాకపోకలు సాగిస్తుంటాయి. జిల్లాల నుంచి బస్టాండ్లకు వచ్చిన ప్రయాణికులు నగరంలోని ఇళ్లకు చేరేందుకు బస్సులు లేక ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి సమయంలో ఆటో వాళ్ళు రెట్టింపు ఛార్జీలు వసూలు చేస్తున్నారంటూ ప్రయాణికులు చెబుతున్నారు. సికింద్రాబాద్ నుంచి పటాన్చెరు వరకు అర్ధరాత్రి తర్వాత ఆర్టీసీ 2 బస్సులు నడుపుతుంది. అదే తరహాలో సికింద్రాబాద్ నుంచి బోరబండ, కొండాపూర్, కోటి, ఉప్పల్, కూకట్పల్లి ప్రాంతాలకు నైట్ సర్వీసులు నడపాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. రాత్రి 12 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు రద్దీ రూట్లో బస్సులు నడిపితే తక్కువ ఛార్జీలతో ఇళ్లకు చేరుకునే అవకాశాలు ఉంటాయని ప్రయాణికులు కోరుతున్నారు.